నమస్తే, నేను మీ journalist siddhu. ప్రజెంట్ మనం ఇక్కడ ఏకాగ్ర chess academy లో ఉన్నాము, జూబ్లీహిల్స్లో ఉంది. అయితే మనం ఇక్కడ ఈ షీల్డ్స్ ఇవన్నీ ట్రోఫీస్ మనం చూసుకోవచ్చు. అంటే వీళ్ళ గురించి చెప్పడానికి ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్తున్నాము. సో నేను చెప్పే బదులు అక్కడ ట్రోఫీస్ చెప్పేస్తున్నాను అనమాట, వీళ్ళ సత్తా ఎలా ఉంది. అండ్ త్రీ ఏజ్ నుంచి అండర్ ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్ ఈ ఏజ్ల వరకు పిల్లలు ఇక్కడ chess ట్రైనింగ్ అవుతున్నారు అనమాట. సో ఒక్కసారి మనతో పాటు చైతన్య గారు ఉన్నారు, ఆయన్ని అడిగి తెలుసుకుందాము అసలు ఏంటిది chess academy ఎలా రన్ అవుతుంది అండ్ పిల్లల గురించి. ఇప్పుడు ఈ చిన్న పాప ఉంది, శ్వాన అనేసి అమ్మాయి, ఈ అమ్మాయి కూడా ఒక మెడల్ గెలుచుకుంది. అలానే ఈ చిన్న పిల్లలు అండ్ ఎంతో మంది కూడా ఇక్కడ ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిన పిల్లలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నారు. అలాంటి వాళ్ళకు గురువు చైతన్య గారు. చైతన్య భాయ్ నమస్తే, ఎలా ఉన్నారన్న?
నమస్తే అండి. I'm good అండి. మీరు ఎలా
సో ఏంటి ఎప్పుడు చిన్న పిల్లల్ని ఇలా ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్తూనే ఉంటారు, అసలు ఏం నడుస్తుంటుంది ఇక్కడ? సో ఎలాంటి వాళ్ళు ఇక్కడ జాయిన్ అవ్వచ్చు, మీ ఏకాగ్ర గురించి చెప్పండి అసలు.
ఈ- ఆ, ఇది ఏకాగ్ర అకాడమీ ఒక two and half years back offline వచ్చిందండి. బిఫోర్ కోవిడ్లో ఆన్లైన్ నడుస్తుండే. సో వన్స్ ఆఫ్లైన్ వచ్చినప్పటి నుంచి మన అకాడమీ యొక్క మెయిన్ టార్గెట్ ఏంటంటే we wanted to make them as youngest champions as possible. ఇది మన మెయిన్ మోటో. దీంట్లో మనం చిన్నపిల్లల ఏజ్ మూడేళ్ళ నుంచి ఒక పదిహేడేళ్ళ వరకు, మూడేళ్ళు ఇంకా కింద కూడా ఒక అమ్మాయి అయితే రెండున్నర ఏళ్ళు కూడా ఉండే ఒక అమ్మాయి. సో వాళ్ళ మెచ్యూరిటీని బట్టి ఉంటుందండి. Once like they came inside, అక్కడ నుంచి వాళ్ళని మనం ఎట్లా షైన్ చేయాలి, ఎట్లా వాళ్ళని ఇంప్రూవ్ చేయాలి, ఇది మన దగ్గర ఒక particular methodology we have. And morning meditation session దగ్గర నుంచి వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ అవనివ్వండి, and we have very good coaches pattern here. Grand masters మనతో వర్క్ చేస్తున్నారు, ఇంటర్నేషనల్ మాస్టర్స్ వర్క్ చేస్తున్నారు. అండ్ వివిధ కంట్రీస్ నుంచి కూడా they will come here and they will teach this young kids. So that is how we're making them champions. And బాగా చిన్న ఏజ్ నుంచి కూడా we have to we wanted to give them very strong basic అండి. సో ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి we're working on that and it is working for us అండి.
ఎట్లా అనిపిస్తుంది అంటే ఏకాగ్ర నుంచి మేము అంటే ఎన్నో పేపర్ ఆర్టికల్స్ రాసాము అండ్ న్యూస్ ఇంటర్వ్యూస్ కూడా మేము చేసాము. చాలా చిన్న పిల్లలు వీళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్తుంటే అండ్ ఏకాగ్ర అన్న పేరు ఇంటర్నేషనల్ లెవెల్లో వినిపిస్తుంటే ఎట్లా అనిపిస్తుంటుంది?
ఆ, ఇది యాక్చువల్గా చాలా మంచి ఫీలింగ్ అండి డెఫినెట్గా. ఎందుకంటే we're working towards our goal and అది వర్క్ అవుతున్నప్పుడు definitely we'll feel very good. And soon వాళ్ళు ఇంకా చాలా మంచి ఛాంపియన్షిప్లు గెలవబోతున్నారు. అండ్ ఆల్రెడీ మీకు తెలుసు, ఒక టెన్ ఇయర్స్కే మనం ఒక మాస్టర్ని ప్రొడ్యూస్ చేసాము. And within two and half years, which is a record time. అంటే ఆ, చాలా మంది ఏళ్ల తరబడి ఆడి ఆడి అండ్ చాలా మంది డ్రీమ్ కూడా ఉంటుంది, నేను ఇంతవరకు రీచ్ అవ్వాలని చెప్పేసి. అది మనం రెండున్నర ఏళ్ళలోనూ అది కూడా చిన్న పిల్లలతో అచీవ్ చేయడం అనేది చాలా కష్టమైంది. కానీ మళ్ళీ అచీవ్ చేస్తున్నాం and it was very good feeling. And Congratulations to all our team and ఎవరైతే వర్క్ చేస్తున్నారో, like their work, they are doing it perfectly and it's going good అండి.
సో పాపకు వచ్చిన మెడల్ ఏంటి అసలు?
ఆ పాప యాక్చువల్గా she played youngest first tournament ఆ పాప ఆడింది and she won medal. And like ఆమె పార్టిసిపేట్ చేయడం itself is very good thing because she learning from past few months and she wanted to participate in tournament and she wanted to win big trophy.
Shwana, hi. Shwana है ना आपका नाम? तो क्या है आपके हाथ में ये मेडल?
मेडल।
कहाँ से मिला आपको?
टूर्नामेंट्स में।
टूर्नामेंट में। आप chess खेलते हो? अच्छा लगता है आपको?
हाँ।
अ, किस लिए खेलते हो आप chess? आपको क्या पसंद है सबसे ज़्यादा chess में?
chess खेलना।
chess खेलना ही पसंद है आपको। आपका एज क्या है?
सिक्स।
ओ वाह, सिक्स इयर्स। हाँ हाँ, सिक्स इयर्स है आपका। ओके, सुपर। क्या बनना चाहती हो आप?
Grand master.
Grand master, wow nice. చలో, గుడ్ లక్. రైట్, మనతో పాటు ఇక్కడ ఆనియా, హాయ్. సో లాస్ట్ టైం కూడా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాము, ఈసారి కూడా. సో ఈసారి ఎలాంటి ట్రోఫీ గెలుచుకున్నావు అండ్ ఎన్ని ట్రోఫీలు ఇలా గెలుస్తూనే ఉంటావు నువ్వు? ఎన్నిసార్లు మమ్మల్ని రమ్మంటావు ఇక్కడికి చెప్పు.
Hmm, చాలా సార్లు like I I my name hello everyone, my name is Anya Rangineni. So I played I I am very happy to uh, I'm very happy to t- tell you that I I played in the Open State Championship and I won first place in under nine girls category. I I want to give a big thank you to Ekagra Chess Academy for all the support, for all the support and training. I and uh, and my coaches for making me improve and ma- making me believing myself, believe in myself every single day. Uh, I want to also thank my I want to also thank my parents. They are always there for me. They they cheer on me. They take me to so many tournaments.
Hmm.
So maybe I would like to be- become a woman woman grandmaster and become a world champion when in the future.
ఎవరిష్టం నీకు? అంటే గ్రాండ్ మాస్టర్ అంటున్నావు, అంత పెద్ద పెద్ద పదాలు ఇవన్నీ వాడుతున్నావు కదా, ఇంత చిన్న ఏజ్లో chess నేర్చుకోవాలి, గ్రాండ్ మాస్టర్ వైపు వెళ్ళాలి, నేషనల్ ఇంటర్నేషనల్ వైపు పరుగులు తీయాలి అనేసి ఎవరిని చూసి నేర్చుకున్నావు నువ్వు? Who motivated you?
My coaches like Chaitanya sir, Sandeep sir, they they motivated me and ma- made me like made me believe in myself, made me never give up in chess.
So బయట చెస్లో ఎవరిష్టం?
Uh, I like Vishwanath Anand. He is a really good player.
He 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 like won five. He was the he was five times world champion. Like even Koneru Humpy, because she's the she's also a female as me. She's also plays really well, and uh, I have so many. I have very. I have so many dreams ahead me, and I'm ready. I'm ready to chase them. Thank you.
Right, చలో, good luck.
Thank you.
Okay Ashwin, hi. So ఎలా ఉన్నావు?
I'm good.
So ఏంటి ట్రోఫీ గెలుచుకున్నావు మరి?
Uh, previous Sa- Saturday, uh, I Q Chess, they conducted uh, under seventeen below.
Hmm.
Uh, there I got five out of five champion.
hmm. Hmm.
Uh, that's a good feeling. And I also thank my coaches and Ekagra Chess Academy.
hmm.
And my uh, goal is to get uh, Grandmaster and become world chan- world champion as soon as possible.
hmm. So చెస్లో అంటే chess బోర్డ్లో మెయిన్గా నీకు నచ్చేది ఏంటి? అంటే ఎలాంటి మూమెంట్ని నువ్వు ఇష్టపడతావు?
నాకు నైట్ అంటే ఎక్కువ ఇష్టం. లైక్ it moves L, అది ఎల్ షేప్లో మూవ్ అవుతుంది. పీసెస్తో కూడా జంప్ చేయొచ్చు.
హ్మ్.
నైట్ అంటే ఎక్కువ ఇష్టం అలా.
హ్మ్. సో నీ గోల్ ఏంటి? అంటే చెస్లోనే ఉండాలా లేకపోతే అంటే ఏమనుకున్నావు?
I I want to become a chess professional chess player.
Professional.
Yeah.
Super. So ఈ chess ఈ పిల్లలతో మనం మాట్లాడాం కదా, ఇప్పుడు నాతో పాటు మెడిటేషన్ గురువు ఉన్నారు. వీళ్ళకి నిజంగా మెడిటేషన్ అంత ఇంపార్టెంటా ఏంటి అనేసి మ్యామ్ని అడిగి తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే.
నమస్తే సార్.
సో ఏంటి అంటే chess academy నుంచి మీరు ఇక్కడ మెడిటేషన్ గురువు, సో ఎలా వర్క్ అవుతుంది అండ్ మెడిటేషన్ ఐక్యూ లెవెల్స్ పెంచడానికి ఎలా ఉపయోగపడుతుంది?
యెస్. యోగా అండి. యాక్చువల్లీ ఏంటంటే మెడిటేషన్ అనేది వాళ్ళకి మైండ్ కొన్ని గేమ్స్ చెప్తాం. మైండ్ ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వడానికి. ప్లస్ ఏంటంటే వాళ్ళు ఒక దగ్గర కూర్చొని గేమ్ అంతా కాన్సంట్రేషన్ మీదే ఉంటుంది. మైండ్ మీదే ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు త్వరగా గివ్ అప్ చేయకుండా యూజ్ అవుతుంది.
ఉమ్.
ప్లస్ ఏంటంటే మెడిటేషన్‌లో కూర్చున్నప్పుడు వాళ్ళు బిఫోర్ ఏం రాంగ్ చేశారు.
ఉమ్.
ఇప్పుడు చాలామంది పిల్లలు ఓకే, నేను ఇది రాంగ్ చేశాను. నెక్స్ట్ గేమ్ ఎళ్ళడానికి వాళ్ళు భయపడతారు.
ఉమ్.
అలా కాకుండా వాళ్ళు ఏమేం రాంగ్స్ చేశారు అది రివైజ్ చేసుకోవడం. లైక్ సర్స్ అందరూ ఇక్కడ కోచెస్ అందరూ వాళ్ళకి టిప్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్.
ఆ మెడిటేషన్‌లో కూర్చున్నప్పుడు వాళ్ళకి టిప్స్ ఏమేం చెప్పారో ఒకసారి రివైజ్ చేయడం. వాళ్ళు ఏం రాంగ్స్ అయితే చెప్పారో అది మళ్ళా వాళ్ళు రిపీట్ అవ్వకుండా చూసుకోవడం. ఇంకొంచెం కాన్సంట్రేషన్ లెవెల్ పెరగడానికి కొంచెం ఆసన్స్, ఇంకా మెడిటేషన్ కొంచెం వాళ్ళు అలా మైండ్‌లో <smacks lips> అలా ఉంటారు కదా!
ఉమ్.
వాళ్ళ మైండ్ అది స్ట్రెస్ అవ్వకుండా ఈవెన్ ఒక ఐదు, ఆరు ఆహ్, కంటిన్యూయస్‌గా గేమ్ ఆడుతూ ఉంటారనమాట.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అలా అలిసిపోకుండా ఉండడం. కొంచెం ఒక గేమ్ అయినప్పుడు జస్ట్ వాళ్ళకి ఏదైనా హార్డ్‌గా అనిపించినప్పుడు <smacks lips> ఏమవుతదంటే ఒపోనెంట్స్‌కి ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటది మనం.
ఉమ్.
ఓకే. అప్పుడు ఒక రెండు మినిట్స్ ఐస్ క్లోజ్ చేసి ఏంటైతే రివైజ్ చేసుకోవడం. నేను ఏ బెస్ట్ మూవ్ అయితే చేయాలి అని వాళ్ళకి అలా ట్రైన్ చేస్తూ ఉంటాం.
సో మెడిటేషన్ అండ్ ఐక్యూ లెవెల్లో తెలంగాణ ఎలా ఉంది అంటే వేరే స్టేట్స్తో వేరే నేషన్స్తో కంపేర్ చేస్తే?
ఆ! చాలా బావుంది. ఇప్పుడిప్పుడు అందరికీ యోగా అండ్ మెడిటేషన్ కోసం బాగా తెలుస్తుంది కాబట్టి, ఇక్కడేంటంటే chess ఎస్పెషల్లీ chess అనేటప్పటికి బాగా హైపర్ వస్తారు. లేదా అంటే కొంచెం దీనిగా వస్తారు. వాళ్ళందరినీ ఇక్కడ బ్యాలెన్స్ చేయాలంటే వాళ్ళకి చెప్తామనమాట. ఇలా కాదు, ఇలా చేయాలి. లేదా మీరు ఒకేసారి కొన్ని గేమ్స్ లూజ్ అయినప్పుడు లాస్ట్‌లో మీరు విన్ అయ్యే ఛాన్స్ ఉంటది. సో, అవన్నీ ఎలా మూవ్ ఇది చేయాలి. మీరు కూర్చున్న దగ్గర వాళ్ళకి క్విక్‌గా డెసిషన్ తీసుకుంటారు కదా! అలా తీసుకోవడానికి కొంచెం మెడిటేషన్‌లో కూర్చొని సమ్ మ్యూజిక్ పెట్టడం, ఆసన్స్ చెప్పడం, లేకపోతే ఏంటి ఇది ఎలా కరెక్ట్ చేసుకోవాలి వితిన్ సెకండ్స్‌లో అలాగా కొంచెం ట్రైన్ ఇస్తుంటాం. తెలంగాణ ఇప్పుడిప్పుడు బాగా ఇప్పుడు అంతా యోగా పరంగా, మెడిటేషన్ పరంగా ఇంకొంచెం బాగా అందరికీ అవగాహన చేసేలా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Right, Chaitanya sir దగ్గరికి వెళ్దాం. చైతన్య గారు, సో ఫైనల్గా పిల్లలతో మాట్లాడాము, గురువుగా మీతో మాట్లాడాము, ఎట్లా అనిపిస్తుంది ఫైనల్గా? అండ్ ఏకాగ్ర ఇంకా మున్ముందు ఏం చేయబోతుంది?
Ekagra coming coming up with more big plans అండి. అండ్ ఇలాంటి చిన్న పిల్లల్ని మరింత ఫాస్ట్గా ఛాంపియన్స్ చేయాలి అండ్ మాస్టర్స్ చేయాలి అనే ఉద్దేశంతో we are running and and whole team like కి congratulations and we are all are working really hard to achieve our goals అండి.
సో మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే, లేకపోతే location?
You can search in Google అండి. Yeah.
Contact అవ్వాలి అంటే?
You have like everything in Google, yes.
చిన్న పిల్లలకి అంటే ఏ ఏజ్ వాళ్ళు ఇక్కడ జాయిన్ అవ్వచ్చు? కోర్సెస్ ఎలా ఉంటాయి?
ఇది పర్టికులర్గా కస్టమైజ్డ్ ఉంటుందండి ఎవ్రీ ఎవ్రీ కిడ్కి. Let's say three ఇయర్స్కి అయితే టీచ్ చేస్తున్నామో అది అది సెవెన్ ఇయర్స్ వర్క్ అవ్వదు, సెవెన్ ఇయర్స్కి మళ్ళీ eleven. So not only age అండి, ఇది completely depends upon their maturity ఉంటుంది. Let's even three years లేదంటే మన టెన్ ఇయర్స్ కిడ్స్ ఉన్నారు, మీరు వాళ్ళతో మాట్లాడితే తెలుస్తుంది they may way matured than like what they have like వాళ్ళ ఏజ్ కన్నా కూడా. సో దాన్ని బట్టి మళ్ళీ we'll customize tailor made for them and we'll do accordingly అండి. సో వీళ్ళందరూ కూడా లైక్ చాలా హార్డ్లీ స్కూల్కి వెళ్తారండి. ఒక ఆల్ the professional players ఏంటంటే వాళ్ళు daily they practice eight to ten hours a day. అది కూడా చాలా ఇంటెన్స్గా నడుస్తుంటుంది వాళ్ళ workout. So what they are doing in school అది లాస్ట్ టైం ఒక వన్ వీక్ టెన్ డేస్లో కూడా they finish it off and వాళ్ళు క్లాస్లో టాపర్ కింద నిలుస్తారు. అండ్ ఇక్కడ ఏదైతే వర్క్ జరుగుతుందో అది స్కూల్కి ఆల్మోస్ట్ ట్వంటీ థర్టీ ఎక్స్ ఎక్కువ ఇక్కడ నడుస్తుందండి వాళ్ళకి. సో అందుకనే వాళ్ళు ఒక ఇయర్ లాంగ్ స్కూల్కి వెళ్ళక్కర్ లేకుండా ఒక టెన్ టెన్ డేస్ ఒక one month they will finish it off and వాళ్ళు క్లాస్లో టాపర్గా నిలుస్తారు. As you know that chess is a mind game and at the same time like they will stretch their memory and concentration skill a lot. Yeah.
So చూసారు కదా, సో చెస్లో ఎంతోమంది మాస్టర్స్ని, గ్రాండ్ మాస్టర్స్ని తయారు చేసిన ఏకాగ్ర అండ్ మన భారత్ నుంచి ఇలాంటి ఎవరైతే చిన్న చిన్న chess grand మాస్టర్గా వెళ్తున్నారో వీళ్ళందరికీ మనం అభినందనలు తెలుపుదాము. Stay tuned to journalist Siddhu.